హలో అండి, ఈ వీడియోలో లాంగ్ హ్యాండ్కి మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అండ్ ఫ్యాబ్రిక్ మీద ఎలా మార్క్ చేసుకోవాలి అండ్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేయాలి అని మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా మన హ్యాండ్ లెంత్ ఎంత ఉందో ఆ లెంత్ అయితే తీసుకోవాలి. మనకి ఇక్కడ స్లీవ్స్, I mean sleeves కాదండి, లెంత్ ఎంత కావాలో దాని ప్రకారం, అదే చెప్పాను కదండి, లాంగ్ హ్యాండ్స్ మనకి ముందు కుచ్చు కావాలంటే ఒక 10 సెంటీమీటర్స్ దాకా, I mean ఒక 10 ఇంచెస్ దాకా ఎక్స్ట్రా పెట్టుకోవాలని. సో ఆ విధంగానే మనం ఇక్కడ హ్యాండ్ లెంత్ తీసుకొని హ్యాండ్ లెంత్ మెజర్ చేసుకున్నాము. అండ్ హ్యాండ్ చివర యాంకిల్ దగ్గర లెంత్ తీసుకున్నాము, దాన్ని కూడా పాయింట్ చేసుకున్నాము. అండ్ మొత్తం మనకి 3 పార్ట్స్ ఉంటాయి కదండి హ్యాండ్లో, హ్యాండ్కి కావాల్సిన లూజ్ దగ్గర కూడా మనము మార్క్ అనేది చేసుకున్నాం అనమాట. ఈ విధంగా హ్యాండ్ని అయితే మనం మార్క్ చేసుకొని మన లెంత్ని బట్టి మనం సెట్ చేసుకుంటాము. Hand length, hand loose set చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది సెట్ చేసుకుంటామండి. ఈ ఆర్మ్ రౌండ్ ఇదంతా తెలిసి షార్ట్ హ్యాండ్కి మనం ఏ విధంగా అయితే తీసుకుంటామో సేమ్ అదే విధంగా హ్యాండ్ దగ్గర మనము మార్క్ చేసేసుకుంటాము. ఇక్కడ మారేది కేవలం లెంత్ మాత్రమే. లెంత్కి తగ్గట్టు హ్యాండ్కి ఉండే లూజు అది సెట్ చేసేసుకుంటే ఈ విధంగా ఫ్యాబ్రిక్ని మనము షేప్ స్కేల్ సహాయంతో మనం అక్కడ షేప్ అనేది అనమాట గీస్తాము. అండ్ ఇక్కడ ఏంటంటే హ్యాండ్ లూజు పట్టడానికి కింద మనం ఓపెన్ అయితే ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే హ్యాండ్ కనుక టైట్గా పెట్టేస్తే మనకి ముందు చేతులు అనేవి పట్టవు. సో అందుకని మనం ఏంటంటే కింద హుక్స్లు అనేవి పెట్టేస్తామన్నమాట. సో ఇప్పుడైతే మనము ఆర్మ్ రౌండ్, ఆర్మ్ లెంత్ అంతా ఇచ్చేసుకున్నామండి. హ్యాండ్ లెంత్ అంతా ఇచ్చేసాము. సో మార్క్ చేసాం కాబట్టి దాని ప్రకారమే మనం ఇప్పుడైతే కట్ చేసుకుంటా వస్తున్నాము. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసామన్నమాట. స్టిచ్చింగ్ పార్ట్ అది మనం తర్వాత చూద్దాము. కింద ఫ్యాబ్రిక్ ఈక్వల్గా ఉండడం కోసం అక్కడైతే మనము కట్ చేసేసామండి, మార్క్ చేసేసుకొని. ఇప్పుడైతే ఆర్మ్ లోతు అయితే తీస్తున్నామండి. ఫ్రంట్ హ్యాండ్ కాబట్టి, I mean front side మాత్రమే ఆర్మ్ లోత్ అనేది తీస్తాము, బ్యాక్ సైడ్కి ఆర్మ్ లోత్ తీయము. దేనికైనా అదే మెజర్మెంట్ ఉంటుందన్నమాట. సో ఇదండి లాంగ్ హ్యాండ్ ఫ్యాబ్రిక్ని ఎలా మెజర్ చేయాలి అండ్ ఎలా కట్ చేయాలి అని. And thanks for watching. Please subscribe.